బంగాళదుంప గ్రేవీ కర్రీ చేయడానికి ముందుగా బంగాళదుంపలు పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వీటిని జస్ట్ ఒకసారి అలా వేపేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బంగాళదుంపలు బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బంగాళదుంపలు పక్కకు తీసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మొత్తం ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత 1 ఫుల్ స్పూన్ కారం వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కారం మసాలా మొత్తం మగ్గిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకు పట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా కర్రీ మొత్తం దగ్గరగా ఉడికించుకోవాలి. మొత్తం దగ్గరగా వచ్చాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఆలు గ్రేవీ కర్రీ రెడీ. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ సూపర్ ఉంటుంది.